శ్రీ ఓం స్వస్తి గణేశాయ నమః. ఓం అపరాజితే నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ జగద్గురు శంకర భగవత్పాద విజయంతే ఓం. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం జిజ్ఞాసాధికరణం భాగం 5గా చదువుకుంటున్నాం. నిన్న ద్వితీయ వర్ణకం పూర్తయింది. భాగం 5. సూత్రంలోని అధ శబ్దానికి తరువాత అని అర్థం, అంతేగాని ఈ పదాన్ని అధికారార్థంలో తీసుకొనకూడదు. అధ అంటే తరువాత అని అర్థం, అంతేగాని ఈ పదాన్ని అధికారార్థంలో తీసుకొనకూడదు. అధికారం అనగా ప్రారంభం. ఇక్కడ బ్రహ్మ జిజ్ఞాస ప్రారంభించబడుతున్నది అని అర్థం చెప్పకూడదని భావం. బ్రహ్మ జిజ్ఞాస అని మొదలు పెడుతున్నట్టు అని అనుకోకూడదంట, తర్వాత అని అర్థం అంట. ఎందువల్ల అనగా బ్రహ్మ జిజ్ఞాసను ప్రారంభించడం అనేది కుదరదు. ఏదైనా ఒక కార్యం ప్రారంభించబడుతున్నది అని చెప్పవచ్చును కానీ ఇప్పుడు కోరిక ప్రారంభించబడుచున్నది అని అనం కదా. ఒక కార్యం ప్రారంభిస్తున్నాం అనొచ్చు కానీ ఇప్పుడు కోరిక ప్రారంభించబడుతున్నది అని అనం కదా. కోరిక అనేది ప్రారంభిస్తే ప్రారంభమై మానేస్తే ఆగిపోదు కదా. కోరిక అనేది ప్రారంభించడం ప్రారంభిస్తే ప్రారంభమయ్యి మళ్ళీ మానేస్తే ఆగిపోదు కదా. అయితే ఇక్కడ ఒక ప్రశ్న ఉదయిస్తుంది. బ్రహ్మ జిజ్ఞాస అన్నదానికి బ్రహ్మ విచారం అని కొందరు వ్యాఖ్యాతలు లాక్షణికార్థం అంగీకరించారు. అప్పుడు అధ శబ్దాన్ని బట్టి బ్రహ్మ విచారం ప్రారంభించబడుతున్నది అని అర్థం చెప్పవచ్చును కదా. దీనికి వీరు చెప్పే సమాధానం ఏమనగా, విచారమని లాక్షణికార్థం చెప్పినప్పుడు కర్తవ్యాన్ని అధ్యాహారం తెచ్చుకుని బ్రహ్మ విచారం చేయదగినది అని అర్థం చెప్పవలసినది. దానికి బ్రహ్మ విచారం ప్రారంభించాలి అనే కదా భావం. అందుచేత మళ్ళీ అధ శబ్దానికి ప్రారంభార్థం చెప్పటం అనావశ్యకం అని వ్యాఖ్యాతలు చెప్పినారు. ఎలాగ ప్రారంభించాలని భావం కలిగినప్పుడు మళ్ళీ ఆ ప్రారంభార్థం అనావశ్యం అని అధ శబ్దానికి ప్రారంభం అని చెప్పటం అనావశ్యం అని వ్యాఖ్యాతలు చెప్పినారు. అయితే అధకి ప్రారంభార్థం చెబితే సరిపోతుంది గాన కర్తవ్య అనే పదం అధ్యాహారం తెచ్చుకోకుండా ఉండవచ్చు కదా అని మరొక ప్రశ్న ఉదయిస్తుంది. అంటే ప్రారంభం అని చెప్పకుండా కర్తవ్య అనే పదం అల్ప అధ్యాహారం తెచ్చుకోకుండా ఉండవచ్చు కదా అని మరో ప్రశ్న ఉదయిస్తుంది. దీనికి సమాధానం ఆలోచించాలి. అందుచేత మనం ముందు చెప్పిన భామతి కారాధ్యపి మతమైన అర్థమే బాగున్నది. అధ శబ్దానికి మంగళానంతర రంభ ప్రశ్న కార్తీయేశ్వదో అథ అని నిఘంటువులో చెప్పినట్లు మంగళార్థం కూడా ఉంది కదా. గ్రంథారంభంలో మంగళాచరణం యుక్తం కదా, అందుచేత దీనికి ఆ అర్థం చెప్పవచ్చును కదా అని అశంకించుకుని చెప్పుచున్నారు. మంగళశ్యేతి అధ శబ్దానికి మంగళముని అర్థం. ఓకే, అధ శబ్దానికి మంగళము అని అర్థం చెప్తే కాదు కాదు మంగళం అనే అర్థం చెప్తే ఆ అర్థానికి మొత్తం వ్యాఖ్యార్థంలో అన్వయం కుదరదు. మంగళము అందువలన బ్రహ్మ జిజ్ఞాస అంటే ఇది దశ దాడి మాదికా వాక్యం వలె నిరర్ధకంగా ఉంటుంది కదా అని అర్థం. దానికి అర్థాంతరేతి గురించి చెప్తున్నారు. యథ మంగళార్థం కాక మరొక అర్థం చెప్పినా ఈ శబ్దాన్ని వినినంత మాత్రం చేతనే మంగళప్రదంగాన మంగళాచరణం చేయటం అనే ప్రయోజనాన్ని సాధించినట్లు కూడా అవుతుంది. అధ అనేది మంగళ శబ్దం కాబట్టి సహజంగానే మంగళప్రదంగాన మంగళాచరణం చేయడం అనే ప్రయోజనం సాధించినట్లు కూడా అవుతుందని చెప్తున్నారు. ఎవరో కార్యాంతర మీద తీసుకుని పెడుతున్న జల పూర్ణ కుంభం చూచిన వాళ్ళకి మంగళప్రదమైనట్లు అధ శబ్దం వినంత మాత్రం చేతనే మంగళప్రదం. ఓంకారము అధశబ్దము బ్రహ్మదేవిని నోటి నుండి అప్రయత్నంగా బయటికి వచ్చాయంట. ఓంకారము అధశబ్దము బ్రహ్మదేవుని నోటి నుండి అప్రయత్నంగా బయటికి వచ్చాయి. ఇదంతా నేను అదివరకు చదివాను, కానీ మనకి యోగం తీసుకున్నాక ఇది చదివితే బాగా స్పష్టంగా అర్థమవుతుంది. ఓంకారము అధశబ్దము బ్రహ్మదేవుని నోటి నుండి అప్రయత్నంగా బయటకు వచ్చాయి. అందుచేత ఆ రెండు సహజంగా శ్రవణ మాత్రం చేతనే మంగళప్రదములు అని ప్రసిద్ధమైన ఈ క్రింది చెబుతున్నది. క్రింది ఈ శ్లోకం చెబుతున్నది. ఓంకారశ్చాద శబ్దశ్చ ధ్యావేతో బ్రహ్మణః పురా కంఠం భిత్వా వినిర్యాతో తస్మా మంగళికా ఉభో. అంటే అధ శబ్ద పూర్వేతి, అధ శబ్దం పూర్వం ప్రకృతమైన దాని పేర్కొనబడిన దాని ఆపేక్షను సూచిస్తుంది. ప్రకృతము పేర్కొనబడిన ఆపేక్షను చూపిస్తుంది. ఉదాహరణకు ఆత్మ నిత్య అధ అనిత్య. ఆత్మ నిత్యమైనదా లేక అనిత్యమైనదా అని వాక్యంలో అధ శబ్దం ముందు చెప్పబడిన నిత్యం అనే దానిని పురస్కరించుకుని లేక అనిత్యమా అనే అర్థాన్ని బోధిస్తున్నది. ఇలాంటి పూర్వ ప్రకృతాపేక్ష అనే అర్థాన్ని ఇక్కడ అధ శబ్దం సూచిస్తుంది అని చెప్పవచ్చును కదా అని అశంకించుకుని పూర్వ ప్రకృతాపేక్ష అనేది కూడా చివరికి అనంతర్యము అనే అర్థంలోనే అంతర్గతం అవుతుంది. అనగా ముందు నిత్య అనే ఒక పక్షం చెప్పడం వలనే అధ అని దాని తర్వాత పక్షంగా మరొక పక్షంగా చెప్పబడుతున్నది. కాన ఫలాన్ని బట్టి చూస్తే అనంతర్యం అనంతర్యం అనే అర్థమే చెప్పినట్లు అవుతుంది అని భావం. తర్వాతని చెప్పినట్టే అర్థమవుతుంది అని చెప్తున్నారు. అందుచేత అనంతర్యం అనే అర్థం అంటే తర్వాత అని అర్థం అని చెప్పుకున్నాం కదా, చెబితే స్పష్టంగా ఉంటుంది, అధికారిని నిర్దేశించినట్లు అవుతుంది. అందువల్ల ఆ అర్థమే యుక్తమైనదని భావం. మంగళకరం అని అది చెప్తున్నారు. తర్వాతని చెప్తే అంటే మనం దీంట్లోకి రావటం తర్వాతే కదా ఈ బ్రహ్మజ్ఞానం పొందుతాం అన్నట్టు చెప్తున్నారు. బ్రహ్మదేవుడి నుంచే నోటి నుంచే ఓంకారము అధా శబ్దము ఉత్పత్తి అయిన ఇది విన్న అధ అనే కానీ ఓం అనే ఇంటమే వరమే మనకి బ్రహ్మజ్ఞానం పొందుతాము, తర్వాత నెక్స్ట్ మంగళకరంగా కూడా ఉంటామని చెప్తున్నారు. సతి చేతి ఈ విధంగా ఇక్కడ ఉన్న అధ శబ్దానికి అనంతర్యం అనే అర్థం చెప్పవలసి ఉంది గాన ధర్మ జిజ్ఞాస తనకు పూర్వం ఉన్న వేదాధ్యయనాన్ని ఏ విధంగా తప్పక ఆపేక్షిస్తుందో అదే విధంగా బ్రహ్మ జిజ్ఞాస తనకు పూర్వం దేనిని ఆపేక్షిస్తుందో దానిని చెప్పాలి. స్వాధ్యాయ అధ్యయనం చేసిన తర్వాత అనేది రెండింటికి సమానమే. స్వాధ్యాయం అంటే చదవటం అవి చేస్తాం వల్ల ఉంటది అన్నట్టు చెప్తున్నారు. ఇక్కడ వివరణ: జైమిని విరచిత పూర్వమీమాంసా శాస్త్రానికి అధాతో ధర్మ జిజ్ఞాస అనేది మొదటి సూత్రం. ధర్మాన్ని గూర్చి తెలుసుకోవాలంటే ముందుగా ధర్మ ప్రతిపాదకమైన వేదం చదువుకుని ఉండాలి. ధర్మం ఆచరించాలంటే ఫస్ట్ వేద తెలుసుకుని దాంట్లో అన్ని తెలుసుకుని ఉండాలి, చదువుకుని ఉండాలి. కాబట్టి అక్కడ అధ అనే దానికి వేదాధ్యయనం చేసిన తర్వాత అని అర్థం చెప్పబడింది. అధాతో ధర్మ జిజ్ఞాస అంటే అక్కడ వేదాధ్యయనం చేసిన తర్వాత అని అర్థం వస్తుందంట. ధర్మ ప్రతిపాదమైన వేదం అంటే ధర్మం ప్రతిపాదకమైన వేదం చదువుకుని ఉండాలి. కాబట్టి అక్కడ అదే అర్థ అనే దానికి వేదాధ్యయనం చేసిన తర్వాతనే అర్థం వస్తుందంట. అక్కడ అధాతో ధర్మ జిజ్ఞాస అంటే అక్కడ ఏమొస్తుంది, వేదాధ్యయనం చేసిన తర్వాతనే అర్థం వస్తుంది. వేదాధ్యయనం చేయటం ధర్మ జిజ్ఞాసునకు తప్పనిసరైనది. అందుచేత ఆ అర్థం చెప్పడం అవసరం. బ్రహ్మ కూడా వేద ప్రతిపాద్యమే, బ్రహ్మ కూడా వేదం ప్రతిపాద్యమే. అందుచేత బ్రహ్మ జిజ్ఞాసకు ముందు కూడా వేదాధ్యయనం, బ్రహ్మ ప్రతిపాదకోప నిష భాగాధ్యయనం తప్పక అవసరమే. మనం ఈ బ్రహ్మ జిజ్ఞాస ఎప్పుడైనా ఉంటుందో వేదాధ్యయనం కూడా చేయాలంట. నేను నిజంగా దేవుడి దయ వల్ల వేదాలు కూడా విన్నాను 4 దీంట్లో యూట్యూబ్లో. బ్రహ్మ ప్రతిపాదకోప భాగ్యాధ్యయనం తప్పక అవసరమే. ఆ విషయం మళ్ళీ విశేషించి చెప్పవలసిన పని లేదు. ఆ వేదాధ్యయనం చేసిన తర్వాత ఇంకా బాగా అర్థమవుద్దని చెప్తున్నారు. ఈ విషయం మళ్ళీ విశేషించి చెప్పవలసిన పని లేదు. పూర్వమీమాంసా శాస్త్ర ప్రథమ సూత్రంలో చెప్పిన ఆ న్యాయాన్ని ఇక్కడ కూడా ప్రవర్తింప చేసుకుంటే ఆ అర్థం లభిస్తుంది.
బ్రహ్మ జిజ్ఞాసకు ముందు కూడా వేదాధ్యయనం చేసుకుని అని ఉండటం వల్ల, అది వినటం వల్ల మంచిది అని చెప్తున్నారు. ఆ విషయం మళ్ళీ విశేషం చెప్పవలసిన పని లేదు అని చెప్తున్నారు. పూర్వమీమాంసా శాస్త్ర ప్రథమ సూత్రంలో చెప్పిన ఆ న్యాయాన్ని ఇక్కడ కూడా ప్రవర్తింప చేసుకుంటే ఆ అర్థం లభిస్తుంది. పూర్వమీమాంసా శాస్త్రం వేరు, ఈ ఉత్తర మీమాంసా శాస్త్రం వేరు అయినా కూడా సైద్ధాంతిక విరోధం లేనప్పుడు ఆ శాస్త్రంలోని న్యాయాలను ఈ శాస్త్రంలో కూడా ప్రవర్తింప చేసుకోవడం అలవాటులో ఉన్న పద్ధతే. అది వేరు ఇది వేరు అయినా సరే దాంట్లో ఫస్ట్ దాంట్లో ఈ పాటించాకే ఇందులోకి వస్తామన్నట్టు అవి పాటించటం మనకి అలవాటు ఉన్న పద్ధతే అని చెప్తున్నారు. అందుచేత ఇక్కడ అధా శబ్దానికి వేదాధ్యయనానంతరం అని అర్థం చెప్పవలసిన పని లేదని భావం. ఓహో, ఇక్కడ అధ అనే శబ్దం ఏంటంటే అలా అంటే వేదాధ్యయనం తర్వాత అని అర్థం చెప్పవలసిన పని లేదని అర్థం. వేదాది వినటం వల్ల ఇంకా బాగా అర్థమవుతుందని చెప్తున్నారు. నన్వితి ఇక్కడ కర్మజ్ఞానం తర్వాత అనేది ఒక విశేషం కదా? కాదు. వేదాంతాలు చదువుకున్న వానికి ధర్మ జిజ్ఞాస కలగటానికి ముందుగానే కూడా బ్రహ్మ జిజ్ఞాస కలగవచ్చును కదా. హృదయాధ్యయ అవధానాలలో క్రమం వివక్షితం గాన అనంతర్య నియమం ఉన్నట్లు ఇక్కడ కర్మ జిజ్ఞాస బ్రహ్మ జిజ్ఞాసల మధ్య క్రమం వివక్షితం కాదు. ఎందువలనగా వీటి మధ్య శేషశేషిత్వం గాని అధికృతాధికారం గాని ఉన్నదని చెప్పడానికి తగిన ప్రమాణం ఏదీ లేదు. మనకు ఆ కర్మలు అన్నీ చేసే చేయగా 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 మనం అది పూజలని ఇట్లా ఎన్ని కర్మతోటే కదా, ఎన్ని చేయగా చేయగా మనకి హృదయాల్లో క్రమంగా వివక్షితమై అనంతర్య నియమం ఉన్నట్లు ఇక్కడ మనకి తర్వాత దీనికే వస్తామని చెప్తున్నాడు. అధికృతాధికారం గాని దాన్ని చెప్పడానికి తగిన ప్రమాణం ఏదీ లేదు అని చెప్తున్నాడు. వేదాధ్యయనంతరం బ్రహ్మ జిజ్ఞాస చేయాలి. అప్పుడు అవన్నీ పాటించగా పాటించగా బ్రహ్మ జిజ్ఞాస చేయాలని చెప్పకపోయినా పూర్వమీమాంసా శాస్త్రం ద్వారా కర్మను గూర్చి తెలుసుకుని ఆ కర్మజ్ఞానం తర్వాత బ్రహ్మ జిజ్ఞాస చేయాలని అర్థం చెప్పవచ్చును కదా అని ప్రశ్న. దానికి సమాధానం ఏమనగా అలా అర్థం చెప్తే కర్మజ్ఞానం తర్వాత గాని బ్రహ్మజ్ఞానం కలగదు అన్నట్లు అవుతుంది. అందుకని అది యుక్తం కాదు. ఓహో, అది అవసరమేమీ కాదు. సరైన అధికారం ఉన్న వ్యక్తికి కర్మ జిజ్ఞాస కలగకుండానే బ్రహ్మ జిజ్ఞాస కలగవచ్చు. అంటే పూర్వజన్మ సుకృతం వల్ల వాళ్ళు కర్మ జిజ్ఞాస ఎన్ని చేయకపోయినా ఇది బ్రహ్మ జిజ్ఞాస కలగవచ్చు అని చెప్తున్నారు. మరొక ప్రశ్న, జాబాలోపనిషత్తులోనంట, జాబాలోపనిషత్తులో బ్రహ్మచర్యం పూర్తి చేసుకుని గృహస్థుడు కావాలి. గృహస్థుడైన తర్వాత వానప్రస్థుడై తర్వాత సన్యసించాలని శృతి చెప్పుచున్నది. అట్లే యథాశాస్త్రంగా వేదాధ్యయనం చేసి ధర్మానుసారం పుత్రులను కని యథాశక్తిగా యజ్ఞాలు చేసి తర్వాత మనసును మోక్ష మార్గంలో నిలపాలి అని స్మృతులు చెప్పుచున్నాయి. అందుచేత బ్రహ్మ జిజ్ఞాసకు ముందు కర్మజ్ఞానం సంపాదించి కర్మాచరణ చేయాలి కదా. దీనికి సమాధానం, పనులు చాలా ఉండి కర్త ఒక్కడే అయి ఉన్నప్పుడు ఈ పని తర్వాత ఈ పని చేయాలని క్రమం చెప్పబడుతుంది. పనులు చాలా ఉంటే ఇది చేశాక అది చేయాలని వస్తుంది. కానీ శృతివాక్యంలో ముందు యజ్ఞ పశువు యొక్క హృదయం ఖండించాలి, తర్వాత నాలుక ఖండించాలి, తర్వాత వక్షస్థలం ఖండించాలని చెప్పబడింది. యజ్ఞ పశువు యొక్క హృదయం ఖండించాలి, తర్వాత నాలుక ఖండించాలి, తర్వాత వక్షస్థలం ఖండించాలని చెప్పబడింది. ఇక్కడ హృదయం తర్వాత జిహ్వ, ఫస్ట్ హృదయం తర్వాత జిహ్వ, జిహ్వ తర్వాత వక్షస్థలం క్రమం వివక్షతం చెప్పడానికి ఉద్దేశించబడింది. ఇక్కడ ఫస్ట్ ఏంటంటే మనం హృదయం జయించిన తర్వాత జిహ్వాన్ని కూడా, తర్వాత వక్షస్థలం క్రమం వివక్షితం చెప్పడానికి ఉద్దేశించబడింది. కాన అద శబ్దానికి క్రమార్థం చెప్పబడింది. అందుకు కారణం ఈ అవధానాలు అగ్ని స్తోమం అనే పశుయాగానికి శేషాలు అనగా అంగాలు అవటం. పశుయాగం చేసి అనగా అంగి, పశుయాగం శేష అంటే ఏంటంటే అంగి అంట. ఈ విధంగా ఇక్కడ అవధానాలకి పశు యాగానికి మధ్య శేష శేషి భావ సంబంధం ఉంది కాబట్టి ఆ అవధానాలను ఆ క్రమంలోనే చెయ్యాలని నియమం. అందుచేత అక్కడ అధ శబ్దం క్రమంగా బోధిస్తుంది. ప్రస్తుతం కర్మ జిజ్ఞాస బ్రహ్మ జిజ్ఞాసల మధ్య శేష శేషి భావం అంటే కర్మ జిజ్ఞాస శేషం బ్రహ్మ జిజ్ఞాస శేషి అనే మాట లేదుగాన అధ శబ్దానికి క్రమార్థం చెప్పకూడదు. అధ శబ్దానికి క్రమంగా అని చెప్పక్కర్లేదని చెప్తున్నారు. ఒక కర్మ చేయడానికి అధికారం ఉన్నవారికే ఆ కర్మ తర్వాత మరొక కర్మ చేయడానికి అధికారం ఉందని చెప్పినప్పుడు అది అధికృతాధికారం, అధికారం ఉన్నవానికి అధికారం. ఉదాహరణకి దర్శ పూర్ణ మాస యాగాలు చేసి సోమయాగం చేయాలని బోధిస్తున్నది. అనగా దర్శ పూర్ణ మాస యాగాలు చేయడానికి ఎవనికి అధికారం ఉందో అతడే అవి చేసిన తర్వాత సోమయాగం చేయాలని అర్థం. ఇలాంటి స్థలాలలో కూడా క్రమం వివక్షితం. ఇలాంటి అధికృతాధికారం కర్మ మీమాంస బ్రహ్మ మీమాంసల విషయంలో లేదు గాని వాటి క్రమం వివక్షితం కాదు. పైన ఉదహరించిన శృతి స్మృతి వాక్యాలు చిత్తశుద్ధి లేనివాని విషయంలో చెప్పినవి. ఇవన్నీ కూడా అట్లా క్రమంగా చేయాలని చెప్పింది ఏంటంటే శృతి స్మృతి వాక్యాలు చిత్తశుద్ధి లేని వానికి అవన్నీ పాటించాలి. అప్పుడు పాటిస్తే ఇవన్నీ ఒక్కొక్కటి చిత్తశుద్ధి కలిగి వస్తామని చెప్తున్నారు. లేని వాని విషయంలో చెప్పినవి. అలాంటి వాడే బ్రహ్మచర్యం పూర్తి చేసుకుని తర్వాత గార్హస్థ వానప్రస్థాలు స్వీకరించి కర్మలు ఆచరించి చిత్తశుద్ధి సంపాదించుకుని సన్యాసి అయి బ్రహ్మ జిజ్ఞాసను పూనుకోవాలి.
కర్మాచరణ కోసం అతడు కర్మజ్ఞానం సంపాదించవలసిన అవసరం ఉంటుంది. మొదట నుండి చిత్తశుద్ధి ఉన్నవాడైతే, మొదటి నుంచి చిత్తశుద్ధి ఉన్న వాళ్ళకి అదేం అవసరం లేదు. మనం ఒక్కొక్క మెట్టు ఎక్కితేనే ఇంతవరకు వచ్చాం. ఆ చిత్తశుద్ధి అయితేనే ఇది చదివే హక్కు అయినా వచ్చింది. మొదటి నుంచి చిత్తశుద్ధి ఉన్న వాడికి అయితే కర్మజోలికి వెళ్ళవలసిన పని లేదు. అందుచేతనే బ్రహ్మచర్యాశ్రమం నుంచే సన్యసించవచ్చును. మామూలుగా ఏమీ లేకుండానే మనకి ఇది బ్రహ్మచర్య ఆశ్రమం ఎన్ని చేయకుండానే చేయొచ్చు అని చెప్తున్నారు. ఏ రోజున వైరాగ్యవంతుడవుతాడో ఆ రోజునే సన్యసించవచ్చును. అంటే ఏంటంటే శుద్ధ హృదయం కలవాడు, అంటే శుద్ధ హృదయంతో ఉన్నవాడే బ్రహ్మచర్య ఆశ్రమంలో మోక్షం పొందుతాడు. అట్లా అది బ్రహ్మచర్యం అంటే వేరేదేమీ కాదు, బ్రహ్మంతో ఎప్పుడు బ్రహ్మమంది చరించేవాడు బ్రహ్మచర్యుడు అని అనేక శృతి స్మృతి వాక్యాలు బోధిస్తున్నవి. ఫలేతి ఫలేతి ఫలము జిజ్ఞాసము అంటే తెలియదగిన వస్తువు, ఫలము అంటే జిజ్ఞాసం అంటే తెలియదగిన వస్తువు. వీటి విషయంలో కూడా కర్మ జిజ్ఞాస బ్రహ్మ జిజ్ఞాసలకు చాలా భేదం ఉంది. ధర్మ జ్ఞానానికి ఫలం అధ్యయనం అభ్యుదయం అనగా విషయాధీనమైన సుఖం స్వర్గాధికం. ఆ ఫలం లభించాలంటే ఆ కర్మలను గూర్చి తెలుసుకుంటే సరిపోదు, ఆ కర్మలను అనుష్ఠించాలి. బ్రహ్మ విజ్ఞానానికి ఫలం అయితే మోక్షం. బ్రహ్మ జ్ఞానం తర్వాత ఇంకా అనుష్ఠించవలసినది ఏది ఉండదు. బ్రహ్మజ్ఞానం తర్వాత ఇంకా ఈ బ్రహ్మజ్ఞానం పొందితే దీనికి ఫలం ఏంటంటే, బ్రహ్మ విజ్ఞానానికి ఫలం ఏంటంటే మోక్షం వస్తుంది. ఇది చదివితే బ్రహ్మజ్ఞానం తర్వాత ఇంకా అనుష్ఠించవలసింది ఏది ఉండదు. ఆ జ్ఞానమే మోక్ష రూప ఫలాన్ని సాక్షాత్తుగా ఇస్తుంది. అదేవిధంగా జిజ్ఞాసమైన తెలుసుకొనడానికి కోరబడుతున్న ధర్మాన్ని తెలుసుకున్న తర్వాత దాన్ని సాధించవలసి ఉంటుంది. జ్ఞాన సమయంలో ఆ ధర్మం ఉండదు. అది పురుషుని వ్యాపారం మీద ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది కదా. అది అతను చేసే వ్యాపారం మీద ప్రయత్నం అప్పుడు అన్ని అవసరం. ఈ శాస్త్రంలో జిజ్ఞాస్యమైన బ్రహ్మ అయితే ఎప్పుడూ ఉన్నదే మనకి తెలుసు. ఈ శాస్త్రంలో మనకి అవసరమైంది జిజ్ఞాస తెలుసుకోవాల్సింది ఏంటి, బ్రహ్మ అయితే ఎప్పుడు ఉన్నదే, అది నిత్యమైనది. అది పురుషుని వ్యాపారం మీద ఆధారపడి ఉండేది కాదు. అతను ఏ వ్యాపారం చేసుకున్నాడు ఎన్నిటి మీద ఆధారపడి ఉండేది కాదు. ఇది బ్రహ్మ అనేది ఎప్పుడు ఉన్నదే, నిత్యము. అది పురుషుని వ్యాపారం మీద ఆధారపడి ఉండేది కాదు. మరొక విషయం ఏమనగా చోదనా ప్రవృత్తిలో కూడా ఈ రెండు శాస్త్రాలకి భేదం ఉంది. చోదన అనగా విధి వాక్యం, ఇది ఇలా చెయ్యాలి అని చెప్పే వాక్యం. ధర్మానికి లక్షణమైన ప్రమాణమైన చోదన తాను ఏ ధర్మాన్ని బోధిస్తుందో ఆ ధర్మం విషయంలో నువ్వు ప్రవర్తించాలి, ఆ ధర్మం ఆచరించాలి అని అంటూనే పురుషుడికి ధర్మాన్ని బోధిస్తుంది. బ్రహ్మచోదనైతే అంటే బ్రహ్మ బోధించే వాక్యజాలమైతే పురుషునికి బ్రహ్మస్వరూపాన్ని గూర్చి బోధిస్తుంది.
అంత మాత్రమే. జ్ఞానం అనేది చోదన వల్ల పుట్టేది కాదు. అందుచేత పురుషుణ్ణి జ్ఞానం విషయంలో ఇది ఇలా తెలుసుకో అని ఆజ్ఞాపించే ప్రసక్తి లేదు. ఇంద్రియాలకి విషయాలతో సంబంధం ఏర్పడితే ఎట్లో అట్లే. ఇంద్రియాలకి అట్లే ఆ ఇంద్రియాల విషయంలో సంబంధం ఏర్పడితే ఎట్లో మనకి అన్ని ఇంద్రియాలు సహజంగా కనిపిస్తాయి కదా, అలా సంబంధం ఎట్లా అలాగే జరుగుతుందని చెప్తున్నాడు. జ్ఞానం కూడా అలాగే జరుగుతుంది అని చెప్తున్నాడు. అలాగే స్వర్గ కామో యుజేత, స్వర్గం కావాలనుకున్నవాడు యాగం చెయ్యాలి ఇత్యాది విధి వాక్యాలు యాగాన్ని గూర్చి బోధిస్తున్నాయి. అయితే ఈ యాగాన్ని గూర్చి వినంత మాత్రం చేతనే ప్రయోజనం ఏమీ లేదు. దాన్ని గూర్చి తెలుసుకుని యథావిధిగా ఆ యాగం చెయ్యాలి. ఆ యాగం గూర్చి తెలుసుకున్న తర్వాత చేయవలసినది కర్మ. బ్రహ్మ విషయం అలాంటిది కాదు. బ్రహ్మస్వరూపం ఇది అని తెలుసుకుంటే చాలు. బ్రహ్మ అనేది అన్ని కాలాల్లోనూ ఉండేదే. లేని యాగాన్ని సాధించినట్లు బ్రహ్మను సాధించడం అనేది ఉండదు. యాగాలంటే అలా తెలుసుకుని దాన్ని సాధించడానికి చేయాలి. కానీ బ్రహ్మ అనేది నిత్యం ఉండేదే, బ్రహ్మను సాధించడం అనేది ఉండదు. ఒకని ఎదుటికి ఒక వస్తువును తీసుకుని వచ్చి దానిని అతని ముందు ఉంచితే చాలు. ఆ వస్తువు మీద వాని కళ్ళు పడగానే దాని జ్ఞానం వాని కలుగుతుంది. ఒక వస్తువు తీసుకొచ్చి ఇది అని అక్కడ పెడితే చాలు, దానికి ఆటోమేటిక్గా జ్ఞానం కలుగుతుంది. దీన్ని నువ్వు చూడాలి అని ఆజ్ఞాపించిన అవసరం లేదు. చూడంటేనే చూడక్కర్లేకుండా అలా పెట్టగానే చూస్తాం కదా. చెవి దగ్గర ఒక శబ్దం చేస్తే అది వానికి వినిపిస్తుంది. ఇది విను అని చెప్పనవసరం లేదు. అదే విధంగా బ్రహ్మ స్వరూపాన్ని గురించి వర్ణించి చెప్తే చాలు, వానికి ఆ జ్ఞానం కలుగుతుంది. నువ్వు బ్రహ్మను తెలుసుకొని ఆజ్ఞాపించవలసిన అవసరం లేదు. ఈ విధంగా ధర్మ జిజ్ఞాస బ్రహ్మ జిజ్ఞాసల విషయంలో చోదనా ప్రవృత్తి భేదం కూడా ఉన్నది గాన కర్మ జిజ్ఞాస తర్వాత బ్రహ్మ జిజ్ఞాస చేయాలని చెప్పడం యుక్తం కాదు. అట్లా ఈ కర్మ జిజ్ఞాస ఎన్ని చేసాక ఇది పాటించాలంటే యుక్తం కాదు. ఏదైనా వస్తువు అక్కడ పెడితే ఎలాగా చూస్తున్నామో వింటున్నామో అలాగే బ్రహ్మను తెలుసుకొని ఆజ్ఞాపించిన అవసరం లేదని చెప్తున్నారు ఇక్కడ. బ్రహ్మ స్వరూపాన్ని గురించి అలా వర్ణించి చెప్పగానే బ్రహ్మత్వం పొందుతామని చెప్పుకొస్తున్నారు ఇక్కడ. యుక్తం కాదు. అందువల్ల దేని తర్వాత బ్రహ్మ జిజ్ఞాస ఉపదేశించబడుతుందో ఇలా అలాంటి దానిని ఏదైనా ఒక దానిని చెప్పాలి అని చెప్తున్నారు. అంటే అందువల్ల దేని తర్వాత బ్రహ్మ జిజ్ఞాస ఉపదేశించబడుతుందో అలాంటి దానిని ఏదైనా ఒక దానిని చెప్పాలి. దేని తర్వాత బ్రహ్మ జిజ్ఞాస చేయాలో చెప్పబడుచున్నది ఏది నిత్య వస్తువు ఏది అనిత్య వస్తువు అనే వివేక జ్ఞానం. ఏంటంటే ఏది నిత్య వస్తువు ఏది అనిత్యం ఇహలోకానికి అని చెప్పడం వల్ల వివేక జ్ఞానం కలుగుతుంది. ఇహలోకానికి సంబంధించిన విషయాలు భోగమునందు, పరలోకానికి సంబంధించిన విషయాల భోగమునందు వైరాగ్యం, శమ శమ దమాది సాధన సంపద, మోక్షం పొందాలనే తీవ్రమైన వాంఛ ఇవి ఉన్న తర్వాత అని అధ శబ్దానికి అర్థం. అంటే నిత్య నిత్య వస్తువులు, అదే ఈ ఇహలోకంలో ఇహలోక సంబంధించిన భోగాలు, ఎన్ని పరలోక సంబంధించిన విషయాలు, వాటి ముందు వైరాగ్యం కలగాలి. అంటే శమదమాది సాధన సంపద ఉన్న వాళ్ళకి మోక్షం పొందాలనే తీవ్రమైన వాంఛ కలుగుతుంది అని ఇవి ఉన్న తర్వాత అని, అవన్నీ కలిగిన తర్వాత అని అధ శబ్దానికి అర్థం అంట. అంటే తర్వాత అని అనుకున్నాం కదా, అధ అంటే అవన్నీ ఉన్న వాళ్ళకి ఇది అని, తర్వాతని అథ. ఇవి నాలుగు ఉంటే ధర్మ జిజ్ఞాసకు ముందుగానే కానీ ధర్మ జిజ్ఞాస తర్వాత కానీ బ్రహ్మను తెలుసుకోవాలని ఇచ్చ కలగటానికి, తెలుసుకునటానికి కూడా శక్యం అవుతుంది. ఇవి లేకపోతే శక్యం కాదు. అందువల్ల అధ శబ్దం పైన చెప్పిన సాధన చతుష్టయ సంపత్తి ఉన్న తర్వాత అనే అర్థాన్ని బోధిస్తుంది. ఎంత చెప్పింది ఏంటంటే అవన్నీ ఒక్కొక్క స్టెప్ అసలు సాధన చతుష్టయ సంపత్తి ఉంటే సాధన చతుష్టయ సంపద అర్థమైంది కదా. ఆ విషయ భోగాలందు అన్నిటి మందు వైరాగ్యం కలిగితే అది ఆ తర్వాత అనే తర్వాత అని అందుకని అధ శబ్దం ఉపయోగించారు అనే అర్థాన్ని బోధిస్తుంది. శమ దమాది సాధన సంపత్తి అనగా శృతిలో చెప్పబడిన శమ, దమ, ఉపరతి, తితిక్ష, సమాధాన శ్రద్ధలు అని ఉన్నది. శమం అనగా మనోనిగ్రహం. శమం అంటే మనసును నిగ్రహంగా ఉంచుకోవడం. దమం అనగా మనసుని ఆత్మ జ్ఞానానుకూలంగా చేసుకోవడం అని భామతిలో చెప్పారు. అంటే దమం అంటే ఏంటి? మనసును ఆత్మజ్ఞానం వైపు చేసుకోవడం అని భామతిలో చెప్పారు. బాహ్యేంద్రియాల నిగ్రహం అని కొంతమంది నేను బాహ్యేంద్రుడనే విన్నాను. అదేమో శమం అంటే అనంతరేంద్రియాలు, ఇదేమో దమం అంటే బాహ్యేంద్రియాలు అని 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 కొందరు. ఉపరతి అనగా విషయాల నుండి మరలటం. ఉపరతి అంటే విషయాల మించి పెద్ద ఆసక్తి లేకుండా మరలటం అని భామతి. సన్యాసం అని కొందరు, అది కొంతమంది సన్యాసం అంటారంట. తితిక్ష అనగా కష్టాలను సహించడంలో ఓర్పు, సమాధానం అనగా ఆత్మతత్వం మీద నిలకడ. శ్రద్ధ అనగా గురు శాస్త్రాదుల విషయంలో పరిపూర్ణమైన విశ్వాసం. గురువులందు ఈ శాస్త్రాలందు ఎంతో విశ్వాసంగా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్, శ్రద్ధ కలగటమట. అత శబ్ద ఇతి అంటే అంతఃశబ్దానికి ఈ ఆ కారణం వలన అని అర్థం. అధ అంటే అతః శబ్ద ఇతి అంటే అతః శబ్దానికి ఆ కారణం వల్ల అని అర్థం అనంట. ఈ లోకంలో కృష్యాది కర్మచేత సంపాదించిన వస్తువు ఏనాటికైనా ఎలా నశిస్తుందో, ఎంతో కష్టపడి సంపాదించిన వస్తువు ఏనాటికైనా ఎలా నశిస్తుందో, కర్మల చేత సాధించుకున్న పరలోకానికి సంబంధించిన బోధాధికం కూడా అదే విధంగా నశిస్తుంది. కర్మల వల్ల పుణ్యఫలం, ఇది పూజ చేస్తే పుణ్యఫలం ఇట్లా ఏదైనా ఉంటాయి కదా, వాటికి అవసరమైన అవన్నీ కూడా భోగాధికం కూడా అదే విధంగా నశిస్తుంది. అవి భోగాలు కూడా కొన్ని రోజులు భోగం అనుభవించాక నశిస్తాయి. ఇత్యాది వాక్యాలలో శ్రేయ సాధనాలని అనుకుంటున్న అగ్నిహోత్రాదుల వల్ల కలిగే ఫలం అనిత్యమైనదని వేదమే చెప్పుచున్నది. అవన్నీ ఫలాల గురించి చెప్పారు. కాబట్టి అవన్నీ కోరికలు ఉంటే అవి తీర్చుకుంటే అమ్మాయి అని తీరిపోతే దాని మీద మోహం పోతుంది. కాబట్టి అవన్నిటికి కూడా మార్గం చెప్పారు అంతే. అదేవిధంగా బ్రహ్మను తెలుసుకున్నవాడు ఆ బ్రహ్మనే పొందుతాడు, అనగా బ్రాహ్మ స్థితిని పొందుతాడు. ఇత్యాది వాక్యాలలో వేదమే బ్రహ్మ జ్ఞానం వల్ల పరమ పురుషార్థమైన మోక్షం కలుగుతుందని చెప్పుచున్నది. ఆ కారణం వల్ల అని తస్మాతుకు అర్థం. అందువల్ల పైన చెప్పిన సాధన సంపత్తి సమకూరిన తర్వాత బ్రహ్మ జిజ్ఞాస చేయాలని సూత్రానికి అర్థం. ఇది తృతీయ వర్ణకు సంపూర్ణం. తృతీయ వర్ణకం ఇంత వివరణ చెప్పారు. ఇది చాలా వరకు బాగా అర్థమవుతుంది. అర్థం చేసుకుంటానికి మళ్ళీ మళ్ళీ వింటే బాగా అర్థమవుతుంది. చాలా బాగా చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇది ఐదో భాగంగా చదువుకున్నాం. ఐదో భాగం సంపూర్ణం. తృతీయ వర్ణకం సంపూర్ణం.